హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి రక్షాబంధన్ రోజు వ్లాగ్ అండి. ఈరోజు అప్లోడ్ చేస్తాను. ఇంకా మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగే పూజ చేసుకుందాం అనేసి ఫోర్కి నిద్ర లేచానా. ఇంకా బయటికి అయితే వెళ్ళి చూసేసరికి షాక్ అయ్యానండి. అంటే ఎందుకు ఏమిటనేది వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చెప్పేస్తాను. ఇక్కడ వచ్చేసి హౌస్ చూడండి ఇంకా ఎలా ఉందో. నైట్ కొన్ని గిన్నెలు కడిగాను, ఇంకా అక్కడ గ్యాస్ కౌంటర్ టాప్ దగ్గర ఉన్నాయి, ఇంకా అన్నీ సర్దేసేయాలి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే కస అయితే కొట్టేస్తున్నాను. ఇంకా బయట కూడా కస అయితే కొడదాం అన్నట్లుగా కస అయితే కొట్టేస్తున్నాను. ఇంకా మీరు ఎప్పుడు నా వ్లాగ్స్లో నేను ఎప్పుడు డ్రెస్సెస్ లేదా ఏదో ఒకటి అయితే డ్రెస్సెస్ వేసుకుంటుంటాను కదా, ఈరోజు అయితే ఇంకా శారీ అయితే కట్టుకున్నానండి సాటర్డే రోజు, ఇంకా ఆహా సండే రోజు అండి. ఇంకా అప్పుడు ఇంకా తీద్దాం మళ్ళీ శారీలోనే అన్నట్లుగా ఇంకా వీడియో అయితే తీసేసాను. ఇంక ఈ విధంగా అంటే నేను ఎప్పుడు డ్రెస్సెస్లోనే వ్లాగ్స్ ఎక్కువ తీస్తుంటాను కదా, ఈరోజు అయితే అంటే ఇది నార్మల్గా డైలీ యూస్ శారీనే అప్పుడప్పుడు కడుతుంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి కస అయితే చూడండి, పేపర్లు పిల్లలు ఉంటే అంతే కదండి. మా ఇద్దరికి తోడు ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు, నలుగురు ఇంకా ఇలాగ పేపర్లు అయితే చింపేశారు. ఇంకా నైటు ఏం కొడతాంలే కస అన్నట్లుగా ఇంకా ఎర్లీ మార్నింగే లేచాను. చూసేసరికి చూసారు కదండి, వాటర్ అయితే రావట్లేదండి. అంటే మోటార్ వేసుకోవచ్చు కదా అనుకోవచ్చు, కానీ మాకు ఒక వన్ అవర్ వస్తాయండి డైలీ వాటర్ వచ్చేసి. ఇంకా సిక్స్ టు సెవెన్ వరకు అయితే వచ్చేస్తాయి. ఇంకా సిక్స్ వరకు వెయిట్ చేసి ఇంకా సిక్స్ థర్టీ లోపు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఫ్లోర్ క్లీన్ చేసి బయట అంతా నీళ్ళు కొట్టేసి, ఇంకా అంటే మళ్ళీ ఫోర్ ఫోర్కి అలారం పెట్టుకున్నానండి. నిద్ర లేచాను, మళ్ళీ ఇంకా రావట్లేదు వాటర్ అన్నట్లుగా మళ్ళీ మళ్ళీ మినరల్ వాటర్ ఉంటాయి కదండి, మినరల్ వాటర్తో రైస్ కడిగేసి పొంగలికి అన్నిటికీ ఇంకా రైస్ అయితే పెట్టేసి ఇంకా సిక్స్కి అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా పాలు అండ్ ఈ పొంగల్ ఒక్కటి గ్యాస్ పైన అయితే పెట్టేసి ఇంకా స్నానం చేసేసి వచ్చిన తర్వాత ఫ్లవర్స్ అయితే తెచ్చుకుందాం అనేసి మా అక్కని పాలు చూడమన్నాను. తను మళ్ళీ నిద్రపోయింది, ఆ పాలన్నీ వంగిపోయాయి. ఇంకా కౌంటర్ టాప్ మళ్ళీ ఇది గ్యాస్ అంతా తుడిచే క్లీనింగ్ ప్లాన్ అయితే పడింది. ఇక్కడ చూసారు కదా, టమోటా కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. ఇంక ఈ విధంగా ఇక్కడ వచ్చేసి పొంగలి అండి, పొంగల్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ధూపం అయితే వేద్దామనేసి సాంబ్రాణి పొగ. ఇంకా అంటే నేను మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అండి, ఎప్పుడు మండే వచ్చిందంటే చాలు మా అంటే మా మామ మండే అండ్ ఫ్రైడే సాటర్డే అలాగా ధూపం వేస్తే అంతా హౌస్ మొత్తం అయితే వేస్తారండి. ఇంకా ఇలాగ వేస్తే మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చేస్తుంది ఇంట్లో అన్నట్లుగా. ఇంకా నేనైతే ధూప్ స్టిక్ అంటే నాకు అలవాటే ఫస్ట్ నుంచి, అంటే మా అత్త వాళ్ళ దగ్గర పూజలు బాగా చేసేదాన్ని. కానీ ఒక సిస్టర్ అడిగింది, మీరు పూజలు చేయరా సిస్టర్ అనేసి. చేస్తానండి, కానీ పిల్లలతో టైం సెట్ అవ్వదు కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళాక చేస్తాను. అప్పటికే నేను మార్నింగ్ బ్లాగ్ అప్పటికే లెంత్ అయిపోతుంది కదా, ఇంకా బ్లాగ్లో ఇంకా చూపియను అంతే, అంతకు మించి ఇంకా అలాగా. ఇక్కడ వచ్చేసి పొంగల్ చూసారు కదండి, పొంగలి మనకి ఎంత మెత్తగా ఉంటే అంత బాగుంటుంది కదా, అందుకనేసి ఇలాగా పప్పు గుత్తితో స్మాష్ చేస్తాం కదా పప్పు, అలాగా గరిటెతోనే తిప్పేస్తున్నాను. ఇలాగ మెత్తగా అయితే అయిపోయింది. నేను ఇందులో పసుపు యాడ్ చేయలేదు, మా పెద్ద పాపకు పసుపు వేస్తే నచ్చదు. ఇంక ఇలాగ పొంగల్ అయితే ప్రిపేర్ చేసేసి ఇంకా పిలకలు వేసేటప్పుడు అంతా రెడీ చేసేటప్పుడు వీడియో తీసానండి, కానీ ఇంకా సింపుల్గా పెడదాం అన్నట్లుగా ఈరోజు ఇంకా చిన్న వ్లాగ్ అండి, ఇది సింపుల్ వ్లాగ్ ఈరోజు వచ్చేసి. ఇంకా మా పిల్లలు అయితే వాళ్ళ తమ్ముళ్ళకి రాఖీ కట్టాలనేసి ఇంకా ఎప్పుడెప్పుడు అన్నట్లుగా ఇంకా ఎదురు చూస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే స్వీట్స్ తెమ్మంటే చూడండి, డైరీ మిల్కా ఇదేదో డైరీ మిల్క్ అయినా ఏదో అండి నాకు గుర్తులేదు, five star five star chocolates అయితే తీసుకొని వచ్చేసాడు. మళ్ళీ ఇంకా అక్కడ దేవుడి ముందు అయితే పెట్టేసి రాఖీలు అవన్నీ వాటితో పాటు ఇవి నా ఫస్ట్ ఒక షార్ట్ వీడియో తీసాను కదండి, ఈ ఫ్రూట్స్ నేమ్ ఏంటో చెప్పండి అనేసి ఆల్బకరా ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి కూడా కొన్ని అయితే తీసుకొని వచ్చేసాడు. ఇంక ఈ విధంగా పిల్లలకు కడిగి పెట్టేశాను. వాళ్ళు స్నాక్స్కి ఏమైనా తీసుకెళ్తారేమో అన్నట్లుగా అక్కడే పెడితే వాళ్ళే లంచ్ బాక్స్ ప్యాక్ వాళ్ళే చేసుకుంటారండి. నేను రైస్ పెట్టడము అంతే, వాటర్ బాటిల్ నింపుకోవడం అన్నీ వాళ్ళే చేసుకుంటారు. ఇంక ఇక్కడ పొంగలి తినాలా వద్దా అనేటట్లు తింటున్నారండి మా పిల్లలు. ఇంకా ఫైనల్గా ఇంకా ఇక్కడైతే రాఖీ అయితే కట్టేస్తున్నారు. అంటే మా పిల్లలు వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడు అండి, మా చింటూ అంటే మా పెద్దోడు ఉన్నాడు కదండి, పెద్దోడు వచ్చేసి ఒక త్రీ ఇయర్స్ అప్పుడు కట్టారు. మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంకా ఒకవేళ హాలిడేస్ ఇస్తే మేమే వెళ్దాం అనుకున్నారు. ఇంకా మా అక్క వాళ్ళే వచ్చేసారు. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, ఇంకా పిల్లలు ఇద్దరికి అయితే రాఖీ అయితే కట్టేశారు మా పిల్లలు. ఇంకా డైరీ మిల్క్ చాక్లెట్ స్వీట్ లాగా అయితే తినిపించేస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ స్వీట్స్ బదులు పిల్లలు చాక్లెట్లే కదా తినేది అన్నట్లుగా అవి అయితే తీసుకొని వచ్చేసాడు. ఇంక ఈ విధంగా సింపుల్గా అయితే తీసుకున్నానండి. ఇంకా ఇదే రా రక్షాబంధన్ రోజు బ్లాగ్ అండి, ఇది సింపుల్గా తీసాను. అక్కడికి ఇంకా నాకు టైం లేదు, అయినా మీకు కొంచెం ఏదో ఒక వీడియో తీద్దాము. ఇంకా అంటే నిన్న కూడా బ్లాగ్ పోస్ట్ చేయలేదు కదండి. ఇంకా మా చింటూ వాళ్ళైతే వాళ్ళ అక్క వాళ్ళు అలాగా స్కూల్కి వెళ్ళిపోయారు. మా చింటూ వాళ్ళు కూడా ఇంకా ఊరికైతే వెళ్దామనేసి రెడీ అయ్యారు. ఇంకా నిన్న సండే రోజే వెళ్ళాలి, మండే స్కూల్కి వెళ్ళాలి అనుకున్నారు మా అక్క వాళ్ళు పిల్లల్ని పంపించాలనేసి. కానీ మండే రోజు అదే సండే రోజు వర్షం పడింది ఫుల్గా. ఇంక ఇది వచ్చేసి నేను ఎప్పుడో తీసుకున్నానండి వ్లాగ్, అంటే షాపింగ్కి అయితే వెళ్ళాము కదా, ఇంకా కొన్ని డ్రెస్సెస్ కూడా తీసుకున్నాను. అది వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్లో ఎప్పుడన్నా పోస్ట్ చేస్తానండి, షార్ట్ వీడియోనన్నా తీస్తాను. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి కర్నూలు అండి. కర్నూలులో కేసీ కెనాల్ ఫే ఫేమస్ కదండి, కేసీ కెనాల్ అండ్ కొండారెడ్డి బుర్జ్ అండి. ఇది వచ్చేసి కొండారెడ్డి బుర్జ్ అయితే నేను తీసుకొని కూడా ఈ వీడియో చాలా డేస్ అయింది, ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుందేమో. జీవి మాల్కి అయితే వచ్చానండి. ఫస్ట్ అయితే కొండారెడ్డి బుర్జ్ చూసుకొని ఇంక ఇక్కడ మళ్ళీ జీవి మాల్కి అయితే వెళ్ళాము. అంటే ఎప్పటికైనా సరే పాత బస్ స్టాండ్కి వచ్చామంటే ఫస్ట్ అయితే కొండారెడ్డి బుర్జు ఎన్నిసార్లు చూసినా సరే మళ్ళీ మళ్ళీ చూస్తుంటామండి. పిల్లలకి ఎక్కడైనా సరే బయట తిప్పుతుంటేనే కదా. ఇంక ఇక్కడ చూస్తే కర్నూలు వ్యూ మొత్తం అయితే కనిపిస్తూ ఉంటుందండి. ఇంక ఈ విధంగా ఒకసారి అయితే చూసాము. వర్షం అయితే పడుతుందండి, ఎక్కడ కింద పడతామో తడిసిపోయి అదే స్లిప్ అయ్యి అనేటట్లు అయితే ఉందండి. అలాగే చిన్నగా అయితే పైకి అయితే ఎక్కేసాము. ఇంకా వీడియో అయితే కొంచెమే తీసానండి. ఇంకా తీ ఇంకా కొద్దిగా తీసేసి ఫొటోస్ వీడియోస్ అలాగా తీసేసుకొని మళ్ళీ కిందికి వచ్చేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే జీవీ మాల్కి అయితే వెళ్ళిపోయామండి. ఇంక ఈ విధంగా అయితే మా పిల్లలు కూడా కొన్ని ఫొటోస్ అయితే వాళ్ళకి ఇంకా డ్రెస్సెస్ అండి ఇవే కంఫర్ట్గా ఉంటాయనేసి ఇవే వేసాను. ఇంకా వర్షం అండి, మేము ఆటోలో వస్తుంటేనే వర్షం మామూలుగా పడలేదు. అంటే మా హస్బెండ్తో పాటే వెళ్తాం మేము ఎప్పుడు, కానీ మా హస్బెండ్ వర్క్ ఉందనేసి ఆటో అయితే వెళ్ళమన్నారు ఆటోకి. మళ్ళీ మీరు వచ్చేటప్పుడు వేరే అన్న ఆటో అన్నను పంపిస్తామనేసి చెప్పాడు. తను రాలేదు. మేము ఇంటికి వచ్చేలోపు నైన్ ఆ టైం అయిపోయింది. ఇంకా మళ్ళీ మా హస్బెండ్ అక్కడ వెయిట్ చేస్తుంటే వస్తాననే లోపే మళ్ళీ ఆటో వచ్చింది అన్నట్లుగా మళ్ళీ ఆటోకి అయితే వెళ్ళిపోయాము. ఇంక ఈ విధంగా మా పిల్లలు కూడా తడిసిపోయారండి. వర్షం మామూలుగా పడతలేదు వర్షం అయితే. ఇంకా మేము ఆటోలో వెళ్తున్నా సరే వాటర్ అంతా పడిపోతున్నాయి, ఎక్కడ చూడు వాటర్ అండి, ఎందుకు వచ్చేసాము అనేటట్లయితే ఉంది. కానీ తప్పదు కదా. ఇక్కడ ఫైనల్గా కొన్ని శారీ డ్రెస్సెస్ అయితే తీసుకొని వచ్చేసాము. ఇక్కడ కిలో సేల్ కదండి, అందుకనేసి తక్కెడైతే పెట్టారు. మా పిల్లలు ఇలాగ.